విజయ సంస్థ అధినేత బి నాగిరెడ్డి ఆఖరి అబ్బాయి బి వెంకటరామరెడ్డి. సోదరులతో పాటు కొన్నేళ్లు చందమామ పత్రిక నిర్వహణ బాధ్యతలు చూసుకున్న ఆయన నిర్మాతగా సోదరులతో పాటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చందమామ విజయ కంబైన్స్ పేరిట ఓ నిర్మాణ సంస్థను స్థాపించి మొదట బృందావనం సినిమా తీశారు. హీరో హీరోయిన్లు రాజేంద్ర ప్రసాద్, రమ్యకృష్ణలు, డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు. ఆ సినిమా మంచి విజయం సాధించింది. ఈ రెండో సినిమా జానపదం చేయాలి అనుకున్నారు. జానపద సినిమా మీద బాలకృష్ణకు కూడా ఆసక్తి ఉందని తెలిసి ఆయన్ను కలిస్తే పచ్చ జెండా ఊపేశారు. ఇక కథ కోసం సంగీతం కొంతమంది రచయితలను సంప్రదించారు. చివరకు రావి కొండలరావుకు కథ తయారు చేసే బాధ్యతను అప్పగించారు. రావి కొండలరావు నటుడే కాదు, మంచి రచయిత కూడా. పాత జానపదాల కన్నా కొంచెం విభిన్నంగా ఉండాలనుకుని ఓ కథను తయారు చేశారు. కథ ఆశాంతం తమాషాగా సరదాగా ఉండేలా జాగ్రత్తలు తీసుకొని ఊహించని మలుపులు పెట్టారు. దర్శక నిర్మాతలు కథ విని భేష్ అనేశారు. విజయ సంస్థ మీద ఉన్న గౌరవంతో బాలకృష్ణ అయితే కథ వినకుండానే కాల్ షీట్స్ ఇచ్చేశారు. పాతాళ భైరవి టైటిల్లో నుంచి భైరవిని తీసుకుని భైరవ ద్వీపం టైటిల్ పెడదామనుకున్నారు రావి కొండలరావు. అంతా ఓకే అనేశారు. రాజకుమారి పద్మావతి పాత్రకు రోజాను తీసుకున్నారు. ఓ పాట కోసం రమ్మను అడిగితే ఓకే అనేసింది. ఇతర తారాగణం ఎంపిక దాదాపు పూర్తయిపోయింది. అయితే విలన్ మాత్రం దొరకలేదు. ఒకానొక దశలో అమరీష్ పురి, నానా పటేకర్లను కూడా తీసుకోవాలి అనుకున్నారు. అయితే అదే సమయంలో వెంకట్రామరెడ్డి వియత్నాం కాలనీ అనే మలయాళ చిత్రం చూశారు. ఆ సినిమాలో రావురీర్ పాత్ర పోషించిన యువకుడు ఈ మాంత్రికుడి పాత్రకు బాగుంటాడనుకున్నారు. ఆరా తీస్తే అతను తెలుగువాడే. తెలుగులో వేషాల కోసం ప్రయత్నించి విసికి వేసారి మలయాళంలో ప్రయత్నించాడు. అతని పేరు రాజ్ కుమార్. మాంత్రికుడిగా అతనికి కొత్త గెటప్ ఇవ్వడమే కాకుండా విజయ, ఎస్వి రంగారావుల పేర్లు కలిసేలా విజయ రంగరాజ అని కొత్త పేరు కూడా పెట్టారు. ఆయన ప్రస్తుతం కూడా ఎన్నో సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. ఇక మైకేల్ మదన కామరాజుకు కెమెరామెన్ గా పనిచేసిన కబీర్ లాల్ అయితేనే కెమెరామెన్ గా కరెక్ట్ అనుకున్నారు. సంగీత దర్శకుడిగా మాధవపెద్ది సురేష్ ను తీసుకున్నారు సంగీతం. బృందావనం సినిమాకు కూడా ఆయనే. మ్యూజిక్ సిట్టింగ్ సుమారు రెండున్నర నెలలు జరిగాయి. విరిసినది వసంతగానం పాటను సంగీతమే రాశారు. మిగిలిన పాటలు వేటూరి సిరివెన్నెల, వడ్డేపల్లి కృష్ణ రాశారు. ఎస్వి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి తదితరులు పాడారు. అయితే పాటలన్నీ సిద్ధమయ్యాక జగదేక వీరుని కథలోని శివశంకరి తరహాలో ఓ పాట ఉంటే బాగుంటుందనుకున్నారు. అలా శ్రీ తుంబుర నారద నాదామృతం పుట్టింది. ఈ పాట రాయడానికి వేటూరి వారం రోజులు కష్టపడితే పాట రూపకల్పనకు మాధవపెద్ది సురేష్ కు ఇరవై ఎనిమిది రోజులు పట్టింది. జానపదం కాబట్టి సెట్స్ ఎక్కువ వేయాలి. పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ రెండున మద్రాసులోని వాహిని స్టూడియోస్ లో భైరవ ద్వీపం ప్రారంభోత్సవం జరిగింది. రోజా రంభలతో బాలకృష్ణ ఎంతటి శుభశకునం, ఇదేదో దివ్య ముహూర్తం వలె ఉన్నదే అని చెప్పడాన్ని ముహూర్తపు సన్నివేశంగా తీశారు. రజనీకాంత్ క్లాప్ ఇవ్వగా చిరంజీవి కెమెరా స్విచ్ ఆన్ చేశారు. ఎన్టీఆర్ గౌరవ దర్శకత్వం వహించారు. ఆ తర్వాత వాహిని స్టూడియోలో వేసిన భారీ సెట్ లో నరుడా ఓ నరుడా ఏమి కోరిక పాటను బాలకృష్ణ రంభలపై తీశారు. ఈ ఒక్క పాటకే దాదాపు నెల రోజులు పట్టింది.
ఆప్టికల్ మరియు రియల్ సెట్స్ లో వేరువేరుగా తీయడంతో ఇంత సమయం పట్టింది. ఆ తర్వాత బెంగళూరుకు మూడు వందల కిలోమీటర్ల దూరంలోని కమ్మనగుడి గ్రామంలో బాలకృష్ణ, కేఆర్ విజయ మిక్కిలినేనిపై సన్నివేశాలు తీశారు. మద్రాసు నుంచి పాతిక గుర్రాలను అక్కడికి తరలించి వాటిని హీరో వెతుకుతూ వెంటాడి బంధించే దృశ్యాలు తీశారు. అక్కడికి ఆరు కిలోమీటర్ల సమీపంలోనే అప్సే జలపాతం ఉపరితల భాగం వద్ద అమ్మవారి గుడిసెట్టు నిర్మించి బాలకృష్ణ, కేఆర్ విజయలపై అమ్మా శాంభవి పాట తీశారు. ఈ కొండ మీదికి వెళ్ళడానికి నానా ఇబ్బందులు పడ్డారు. కొంతవరకు జీబులో వెళ్లి అక్కడి నుంచి ఉపరితల భాగానికి నడిచి వెళ్లేవారు. జలపాతం వల్ల బాగా బురదగా ఉంటుంది ఆ ప్రాంతం. ఏ మాత్రం జారిపడ్డా ఇక పైలోకాలకే. అయినా ధైర్యం చేసి వెళ్లారు. అక్కడికి జనరేటర్ తీసుకెళ్లడం కూడా కష్టం. సహజ సిద్ధమైన వెలుతురులోనే షూటింగ్ చేయాలి. ఆ వెలుతురు కూడా మధ్యాహ్నం రెండు గంటల సేపు మాత్రమే ఉండేది. రోజు ఆ రెండు గంటలే పనిచేసి మొత్తానికి ఆ పాట పూర్తి చేసేశారు. వాహిని స్టూడియోలో అత్యధిక భాగం షూటింగ్ చేశారు. మైసూరు, బెంగళూరు పరిసర ప్రాంతాల్లో కొంత షూటింగ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పన్ను రాయితీ ప్రకటించాక ఆంధ్రాలో కాకుండా మద్రాసు, కర్ణాటకలో షూటింగ్ చేసుకున్న తొలి చిత్రం ఇదే. ఇక అద్దాల రాక్షసుడి సన్నివేశాల కోసం గ్రౌండ్ వర్క్ చేశారు. సుమారు యాభై అద్దాలు, వాటికి తగ్గట్టుగా లైటింగ్ అరేంజ్మెంట్స్ అంటే మాటల కబీర్ లాల్ చాలా శ్రమ పడ్డారు. ఇక మంచం ఎగరడం లాంటి వాటిని ఆయనే తీశారు. దీనికోసం హార్బర్ క్రేన్స్ ను తెప్పించి పదిహేను రాత్రుళ్లు ఈ సన్నివేశాలు తీశారు. రెండు తలల గండా బేరుండ పక్షి పెద్ద బొమ్మ వేయించి ఐఐటి నిపుణుల చేత మెకానిజం సెట్ చేయించారు. ఇక మరగుజ్జల సన్నివేశాల కోసం నాలుగు లిల్లీపుట్స్ బొమ్మలు చేయించి రిమోట్ కంట్రోల్ ద్వారా పైకి ఎక్కి ఏర్పాటు చేశారు. ఇందుకోసం ఆ రోజుల్లోనే ముంబై నుంచి టెక్నీషియన్స్ వచ్చారు. శ్రీ తుంబురనారద పాట కోసం బాలకృష్ణ ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు. రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు బీచ్కి వెళ్లి పాట వింటూ సాధన చేశారు ఆయన. ఇక క్లైమాక్స్ లో అయితే డూప్ లేకుండా చేశారు బాలకృష్ణ. జానపదం చేస్తున్నారని తెలిసి సినీ పరిశ్రమలోని చాలా మంది వారించారు. అయినా సరే దర్శక నిర్మాతలు వెనుకంజ వేయలేదు. ముఖ్యంగా బి నాగిరెడ్డి తన కుమారుడి ప్రయత్నాన్ని చూసి హర్షం వెలిబుచ్చారు. ఇక అమెరికాలో శిక్షణ పొందిన ఎడిట్ పాయింట్ వారు గ్రాఫిక్స్ అందించారు. ఈ చిత్రానికి వేస్టేజ్ చాలానే అయ్యింది. అయినా సరే ఎక్కడా తగ్గలేదు. మొత్తానికి భైరవ ద్వీప నిర్మాణానికి రెండు వందల ముప్పై ఐదు రోజులు పట్టింది. సుమారు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చయింది. ఇలాంటి సినిమాకి నేపథ్య సంగీతం ప్రాణం కాబట్టి లక్ష్మీకాంత్ ప్యారేలాల్ లాంటి అనుభవజ్ఞులతో చేయించాలనుకున్నారు. అలాగే ఇళయరాజాను కూడా అడగాలనుకున్నారు. కానీ మాధవపెద్ది సురేష్ ఒక రీల్ రీ రికార్డింగ్ చేసి చూపించారు. అతని ప్రతిభకు ముగ్ధులై మారు మాట్లాడకుండా ఆయనకే రీ రికార్డింగ్ బాధ్యతలు అప్పగించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ పద్నాలుగున సినిమా రిలీజ్ అయింది. ఇరవై నాలుగు శాతం పన్ను విధానంలో కూడా భైరవ ద్వీపం బాగా లాభాల్ని ఆర్జించింది. కర్ణాటకలోని ముల్బాగల్, ఒరిస్సాలోని పర్లికిమిడి, శ్రీకాకుళం జిల్లాలోని కమిటీ, ఇలా ఏనాడు ఏ చిత్రం కూడా వంద రోజులు ఆడని చిన్న చిన్న కేంద్రాలతో సహా మొత్తం యాభై తొమ్మిది కేంద్రాల్లో యాభై రోజులు, నలభై తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శితమైంది. జానపద వీరుడిగా బాలకృష్ణ అందరినీ ఆకట్టుకున్నారు. ముఖ్యంగా కురూపిగా బాలకృష్ణ గెటప్ చూసి అందరూ స్టన్ అయిపోయారు. సంగీత దర్శకత్వ ప్రతిభ ఈ జానపదం జనం గుండెల్లో నిలిచేలా చేసింది. ఈ తరం మెచ్చే విధంగా రావి కొండలరావు సంభాషణలు అందించిన తీరు ఈ సినిమాకు అర్ధబలం. ఇక బీబీసీ వారు తమ సర్వేలో ఆ ఏటి మేటి పాటగా నరుడా ఓ నరుడా పాటను ఎంపిక చేశారు. అలాగే ఇక్కడ సింగర్స్ గురించి ఓ ఇన్సిడెంట్ చెప్పుకోవాలి. నరుడా ఓ నరుడా పాట పాడిన ఎస్ జానకి, శ్రీ తుంబుర నారద పాట పాడిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యంలకు ఆ ఏడాది బెస్ట్ సింగర్స్ గా నంది అవార్డులు లభించాయి. ఒకే సినిమా ద్వారా ఇలా మేల్ ఫీమేల్ సింగర్స్ ఇద్దరు నందులు అందుకోవడం ఇదే ప్రథమం. అలాగే హిందీలో భైరవ ద్వీప్ పేరుతో వెంకట్రామరెడ్డి సొంతంగా విడుదల చేశారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఆశా భోంస్లే, ఎస్ జానకిలు పాటలు పాడారు. అంబా శాంభవి పాటను విని ఎస్ జానకి గారిలా అంత హై పిచ్ లో పాడలేని ఆశా భోంస్లే తన నిస్సహాయతను వ్యక్తం చేసినప్పుడు ఆ హిందీ పాటను మళ్లీ జానకి గారితోనే పాడించాల్సి వచ్చింది. అది ఎస్ జానకి గారి ప్రత్యేకత. మట్టితో మనకు ఇష్టమైన రీతిలో బొమ్మను తయారు చేసుకునే రీతిలోనే ఈ జానపద కథను కూడా అన్ని హంగులతో తయారు చేశారు. మదర్ సెంటిమెంట్ ను కూడా బాగా వర్కౌట్ చేశారు. కొన్ని సన్నివేశాల రూపకల్పనలో విజయవారి సినిమాల ఇన్స్పిరేషన్ ఉంది. అలాగే కొన్ని హాలీవుడ్ సినిమాల ప్రభావం కూడా ఉంది. ఈ సినిమాను ఇప్పుడు చేయాలంటే చాలా కష్టం, ఖర్చు కూడా ఎక్కువే అవుతుంది. కానీ ఆ రోజుల్లోనే ఇలాంటి సినిమా తీసి భేష్ అనిపించారు సంగీతం.
అక్కినేని నాగార్జున నటించిన హలో బ్రదర్ ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో విడుదలయ్యింది. నాగార్జునను ఒక పూర్తి మాస్ హీరోగా ప్రేక్షకుల్లో నిలబెట్టిన సినిమా హలో బ్రదర్. నాగార్జునకు శివ ఒక బ్రేక్ ఇచ్చినా అది క్లాస్ చిత్రంగానే చాలామంది భావిస్తారు. ఈ చిత్రంలో నాగార్జున తొలిసారిగా ద్విపాత్రాభినయం చేశారు. అక్కినేని మొదటి ద్విపాత్రాభినయ చిత్రం ఇద్దరు మిత్రులు ఎంతటి విజయాన్ని సాధించిందో అక్కినేని తనయుడు నాగార్జున మొదటి ద్విపాత్రాభినయ చిత్రం హలో బ్రదర్ అంతకంటే ఎక్కువ విజయాన్నే సాధించింది. కలెక్షన్ల పరంగా గానీ నటన పరంగా గానీ ఏమాత్రం తగ్గకుండా తండ్రికి తగ్గ తనయుడు అని నిరూపించుకున్నారు నాగార్జున. అక్కినేని తాను చిత్రసీమలో అడుగిడిన పదిహేడు సంవత్సరాలకు ద్విపాత్రాభినయం చేస్తే నాగార్జున తన ఏడేళ్ల కెరీర్లోనే ద్విపాత్రాభినయ చిత్రం చేశారు. అక్కినేని హుందాగా ఉండే రెండు పాత్రలలో ఒదిగిపోయారు. నాగార్జున దేనికవే పొంతనలేని రెండు విభిన్న పాత్రలలో నటించి మెప్పించారు. చిల్లర దొంగతనాలు చేసుకునే చిల్లర దొంగ మొండిఘటం దేవ, విదేశాలలో పెరిగిన క్రేజీ పాప్ సింగర్, అమ్మాయిల కలల రాకుమారుడు, హై సొసైటీకి ఐకాన్ లాంటి వాడు రవివర్మ. ఇలా డిఫరెంట్ షేడ్స్ ఉన్న పాత్రలలో దేవాగా, రవివర్మగా నాగార్జున నటించలేదు, జీవించారు. కల్తీ లేని మాస్ మసాలాతో తీసిన ఫక్తు కమర్షియల్ చిత్రానికి నిలువెత్తు అద్దం హలో బ్రదర్. కథాపరంగా చూస్తే చిన్నప్పుడే విడదీయబడిన కవలలు, ఒకడు ఆకురౌడీస్, రెండోవాడు ఫారిన్ రిటర్నర్. ఏ కారణానైనా వాళ్ళు దగ్గరైనప్పుడు ఒకళ్లకు కలిగే అనుభూతి మరొకళ్లకు కూడా కలుగుతుంది. వాళ్లకు కలిగే విచిత్రమైన అనుభవాలే ఈ సినిమా. కవల పిల్లలుగా మొదలైన పిండం అంటే ఇద్దరుగా మొదలై చివరికి ఒకరిగా పుట్టడం మెడికల్ టెర్మినాలజీ ప్రకారం వ్యానిషింగ్ ట్విన్ సిండ్రోమ్ అంటారు. బహుశా ఈ పాయింట్ ఆధారంగా అల్లిన ఈ చిత్రకథకు దర్శకుడు రెండున్నర గంటల పాటు నవ్వుకోగలిగేలా చిత్రాన్ని మలిచిన తీరు ప్రశంసనీయం.
ఈ చిత్రం విడుదలై సంచలన విజయం సాధించింది. చెరిగిపోని రికార్డులతో ఆల్ ఇండియా రికార్డులు సృష్టించింది. అన్నింటికంటే అపూర్వమైన విషయం ఏమిటంటే హలో బ్రదర్ హైదరాబాద్ దేవి సెవెంటీ ఎంఎంల ముప్పై రోజుల పాటు రోజు నాలుగు ఆటలు ప్రదర్శించబడి మొత్తం నూట అరవై ఆటలు హౌస్ఫుల్స్ కాగా పదిహేను లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు వసూలు అయ్యింది. అప్పట్లో ఇది ఆంధ్రలోనే కాదు ఆల్ ఇండియా రికార్డు కావడం గమనార్హం. ఎస్ గోపాలరెడ్డి సమర్పణలో దుర్గా ఆర్ట్స్ బ్యానర్లో వచ్చిన ఈ చిత్రానికి నిర్మాత డాక్టర్ కెఎల్ నారాయణ, దర్శకత్వం ఈవీవి సత్యనారాయణ, సంగీతం రాజ్కోటి, ఛాయాగ్రహణం ఎస్ గోపాలరెడ్డి, కథానాయకులు రమ్యకృష్ణ, సౌందర్య. పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో అక్టోబర్ ఆరున ఈ చిత్రం ప్రారంభించారు. బేబీ వేద క్లాపు కొట్టగా baby Sandhya camera switch on చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీన ఈ చిత్రం విడుదలయ్యింది.
హాస్య నటుడు అలీని హీరోగా పరిచయం చేస్తూ ఎస్వి కృష్ణారెడ్డి గారు రూపొందించిన చిత్రం యమలీల. మదర్ సెంటిమెంట్ తో రూపొందించిన ఈ చిత్రం సాధించిన విజయం ఇండస్ట్రీ వర్గాలనే కాదు, ఆడియన్స్ ను కూడా అవాక్కయ్యేలా చేసింది. ఈ సినిమా విడుదలైన రోజున యావరేజ్ అన్నారు. వారం తర్వాత పర్లేదు బావుంది అన్నారు. ఇక రెండు వారాల తర్వాత కలెక్షన్ల ప్రభంజనం మొదలైంది. అంతవరకు చూడని వారు చూస్తూ, అలాగే చూసిన వారు కూడా మళ్లీ మళ్లీ చూడడంతో ఈ సినిమా ఎక్కడికో వెళ్లిపోయింది. ఆడ మగ పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా మండు టెండను కూడా లెక్క చేయకుండా టికెట్ కోసం థియేటర్ల దగ్గర పడిగాపులు కాస్తూ టిక్కెట్లు సంపాదించిన వారు ఎందరో. యమలీల చిత్రంలో భారీ తారాగణం లేదు, భారీ సెట్స్ లేవు, విదేశాల్లో చిత్రీకరించిన సుందర దృశ్యాలు కూడా లేవు. అయితే ఆ సినిమాలో ఉన్నది ఒకటి, అదే కృష్ణారెడ్డి మాయాజాలం. భారీ తారాగణంతో, భారీ బడ్జెట్ తో, హై ఎక్స్పెక్టేషన్స్ తో విడుదలైన చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడుతుంటే, చిన్న బడ్జెట్ తో, చిన్న తారాగణంతో చిన్న సినిమాగా విడుదలై కలెక్షన్ల విషయంలో మాత్రం భారీ చిత్రంగా నిలిచి పంపిణీదారుల పంట పండించిన చిత్రం యమలీల. ఇక ఈ సినిమాలో అన్ని అంశాలు ఒకెత్తైతే సూపర్ స్టార్ కృష్ణ గారు చేసిన స్పెషల్ సాంగ్, డాన్సు మరో ఎత్తు. ఇక పచ్చని సంసారం హిట్ నుంచి పరిశ్రమలో సూపర్ స్టార్ కృష్ణ గారి ప్రభంజనం మళ్లీ మొదలైంది. ఆ తర్వాత విడుదలైన వారసుడు, ఘరానా అల్లుడు, నెంబర్ వన్ చిత్రాలు మంచి విజయాన్ని తెచ్చిపెట్టాయి. నెంబర్ వన్ చిత్రం నుంచి కాస్ట్యూమ్స్ విషయంలోనూ స్టెప్స్ విషయంలోనూ కృష్ణ గారు అత్యంత శ్రద్ధ తీసుకోవడం మొదలుపెట్టారు. సాధారణంగా స్టార్ ఇమేజ్ ఉన్న ఏ హీరో కూడా బయట చిత్రాల్లో స్పెషల్ సాంగ్స్ చేయడానికి అంగీకరించరు. కానీ తనకి నెంబర్ వన్ రూపంలో వెరైటీ హిట్ ఇచ్చిన కృష్ణారెడ్డి గారు వచ్చి అడగడంతో యమలీల చిత్రంలో స్పెషల్ సాంగ్ చేయడానికి సూపర్ స్టార్ కృష్ణ గారు ఒప్పుకున్నారు. ఈ పాట సందర్భం ఏమిటి, ఈ సినిమాలో ఈ పాట చేయడం వల్ల నా ఇమేజ్ కి ఏమైనా ఇబ్బంది కలుగుతుంది, ఇలాంటి ప్రశ్నలు ఏమీ అడగకుండానే కృష్ణ గారు ఆ పాట చేయడానికి ఒప్పుకున్నారట. నిజానికి కృష్ణారెడ్డి గారు కూడా సూపర్ స్టార్ గారి నమ్మకానికి తగ్గట్టుగానే చేశారు.
జుంబారే పాట సంగీతానికి, డాన్స్ కి, ఆ పాట చిత్రీకరణకి ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ పాటల్ని చిత్రీకరించిన విధానం హీరో కృష్ణ గారి అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. సూపర్ స్టార్ గారి డాన్సు, వయసుతో పాటు ఆయనలో పెరిగిన గ్లామరు ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురిచేశాయి. ఇక సూపర్ స్టార్ గారి పాట యమలీల చిత్రానికి ఒక ఆభరణంగాను అలంకారంగాను అయిందని చెప్పొచ్చు. సినిమాలోని కథకు అనుగుణంగాను చిత్రగుప్తుని ఎంటర్టైన్ చేయడం కోసం యమధర్మరాజు చిత్రీకరించిన ఆనందవల్లరి ఈ పాట. ఇక ఈ పాటకు ప్రేక్షకులు పువ్వులు, డబ్బులు, పళ్లతో కేరింతలు కొట్టడం యమలీల ప్రదర్శితమైన ప్రతి థియేటర్లోనూ కనిపించిన దృశ్యం. ఈ పాట పూర్తవగానే కొంతమంది హీరో కృష్ణ గారి అభిమానులు ఇక చాలు అని లేచి వెళ్లిపోయిన వాళ్లు కూడా ఉన్నారు. కేవలం డెబ్బై ఐదు లక్షల బడ్జెట్ తో రూపుదిద్దుకున్న యమలీల చిత్రం పన్నెండు కోట్లు కలెక్ట్ చేసి ట్రేడ్ పండితులు సైతం ఆశ్చర్యపోయేలా చేసింది. ఇక యమలీల విడుదల సమయంలో బడ్జెట్ విషయంలో కానీ తారాగణంలో కానీ కొంచెం అటు ఇటుగా పెద్ద చిత్రాలు అనేవి విడుదలయ్యాయి. అయితే ఆశ్చర్యంగా ఆ చిత్రాల ప్రభావం యమలీల మీద పడకపోగా యమలీల కలెక్షన్ల ప్రభావం మాత్రం ఆ చిత్రాల మీద పడింది. సూపర్ హిట్ టాక్ వచ్చిన పెద్ద హీరోల సినిమాలను ఆడించడానికి అభిమానులు, పంపిణీదారులు హైరాణ పడుతుంటే ఈ స్టారు ఇమేజ్ లేకపోయినా కథాబలంతో యమలీల సినిమా వంద రోజులు ఆడింది. సంచలన విజయాలను సాధించిన యమలీల సినిమా శతదినోత్సవ వేడుకలను మనీషా ఫిలిమ్స్ అధినేతలు అచ్చిరెడ్డి, కిషోర్ రాటి వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వెంకటేష్, బాలకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరై చిత్రంలో నటించిన నటీనటులు అందరినీ కూడా జ్ఞాపికలను అందజేశారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టేయండి.